వేరు. దేనికి దేనికి సంబంధించిన ఉంటది సబ్జెక్ట్ ఇక్కడ.
బ్రో ఇతని దగ్గర ఉన్న అమౌంట్ అయితే
ఆయన తలుచుకు ఆయన
అర్థమవుతుందా?
సీజ్ చేశారు కదా దాన్ని ఒక మంచి పని కోసం
తలుచుకుంటే చేస్తారు కదా అది కూడా.
తలుచుకుంటే చే- అంటే
అది వేరు.
ఉపయోగించే అవకాశం ఉందా?
ఆ నెట్వర్క్ వేరు.
అంటే రవికి అన్నిటి మీద అవగాహన ఉంది అంటున్నారు. నిజమేనా అది? ఆ.
ఆయన చేసుంటే గనుక మనకు తెలియదే గానీ, కానీ ఆ నెట్వర్క్ ఈ నెట్వర్క్ సంబంధం ఉండదు.
ఉమ్.
అది వే అది వేరు. అది అంతా శాటిలైట్.
అంటే మనకు మనీ సంబంధించింది అయితే జావా, పైథాన్ ఈ కొన్ని కొన్ని టూల్స్ ఉన్నాయి. ఆ టూల్స్లో ఏదైనా బాగా దిత్త అంటున్నారు. వచ్చేసారి ఈసారి మళ్ళీ ఆ మనీ రికవరీ చేసే అవకాశం ఉంటుంది కదా.
మనీ రికవర్ చేసేది మాత్రం ఇప్పుడు దాకా నేను చూడలా. ఇవన్నీ సినిమాల్లో చూసుకోవటమే కానీ బయట జరగవు.
అంటే స్కాములు జరిగినాయి కదా అలాంటి స్కాములు చాలా కూడా జరిగినాయి కదా.
జరిగినా సరే విత్ ట్వంటీ ఫోర్ అవర్స్లో అతను పట్టుకోవటం అయితే జరిగినాయి. ఆడేమి ఆ డబ్బంతా ఖర్చు పెట్టుకొని జలసాలు చేయలా. ట్వంటీ ఫోర్ అవర్స్లో పట్టేసుకుంటారు. ఆ సర్వర్ వేరు.
అదన్నా సర్జ సర్జన్ గారు ఏమన్నారంటే ఇరవై కోట్లు ఇలా ఈ విధంగానే ఇరవై కోట్లు హ్యాక్ చేసి వేరే వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేశారు అని చెప్తున్నారు.
ఇప్పుడు నేను చెప్తున్నాగా మూడు కోట్లు సీజ్ చేశారు. ఆ మూడు కోట్ల తర్వాత ఒక్క రూపాయి కూడా రవి అకౌంట్ నుంచి ఎవ్వరు కూడా పట్టుకోలేరు. హండ్రెడ్ పర్సెంట్ రాసి పెట్టుకోరు, పట్టుకోరు.
బ్రో అతను హ్యాకర్ కదా మళ్ళీ హ్యాక్ చేసి హ్యాక్ చేసి తెచ్చుకుంటే
అమౌంట్ యాకర్ వేరు బ్రో, ఆ సిస్టమ్ వేరు. అది దీనికి సంబంధం లేదు. అది
కోడింగ్ అంతా ఒకటే కదా బ్రో.
కోడింగ్ అంతా ఒకటి కదా.
ఇప్పుడు మళ్ళీ iBomma ఓపెన్ అవుతుంది అంటారా?
కోడింగ్ కోడింగ్ వేరు వేరు ఉంటాయి బ్రో. కోడింగ్లు అన్నీ ఒకటి ఉండవు. ఇప్పుడు ఆ?
ఈయన అరెస్ట్ అయినా కూడా iBomma ఓపెన్ అవుతుంది అంటారా? ఈయన అరెస్ట్ అయ్యారు కదా
నేను ఓకే ఓకే
ఆ.
మళ్ళీ iBomma ఓపెన్ అవుతుంది అంటారా?
అవ్వట్లేదు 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 అవ్వట్లేదు
ibomma అవ్వదు, ఇంకోటి అవ్వచ్చు.
అవ్వదు. అంటే iBomma తర్వాత
ఇప్పుడు iBomma ఈయన రన్ చేస్తున్నాడు, ఓకే, ఈయన ఫింగర్ ప్రింట్తో అక్కడ ఓపెన్ అయ్యిద్ది. సరే, దాన్ని పట్టుకున్నారు, ఓపెన్ ఆపేశారు. దీని తర్వాత వేరే వాడు ఈయన ఇప్పుడు రవి అన్నాడు ఒక్కడే రన్ అవ్వడు కదా, ఈడ ఎవరికో నేర్పించే ఉంటాడు, నేర్పించకుండా ఉండడు కదా. సో ఇంకో యాప్తో వస్తాడేమో, ఇంకో కంట్రీ నుంచి వస్తాడేమో.
కొత్త యాప్ వచ్చింది వచ్చింది మార్కెట్లోకి వచ్చింది.
అదిగో వచ్చేసిందండి ఆల్రెడీ
ఆయన రవి అరెస్ట్ కాగానే ఇంకొకటి కొత్తది వచ్చింది.
వచ్చేసింది. రవి వెనకమాల నెట్వర్క్ చాలా ఫామ్ చేసుకున్నాడు ఆయన. ఆయన ఒక్కడే కాదు. అది
మరి మూవీ రూల్స్ని
కొత్త నెట్వర్క్ తో
సరేనా అట్లాగే ఇప్పుడు మన తెలుగు ఫీల్డ్ సినీ
పట్టుకోరంటారా ఇంకా?
నేను ఒకటే చెప్తున్నా, ఎవరైతే iBommaని పట్టుకున్నారో ఆ పోలీస్ అన్నరికి మాత్రం సెల్యూట్ చేస్తున్నా.
ఉమ్, చెప్పండి.
ఎందుకంటే అలాంటి తప్పుని ఖండియడం కరెక్టే, కానీ మూవీ రూల్స్ కూడా పట్టుకోండి, మీకు దండేస్తాం, సన్మానం
ఉమ్.
అంటే వాళ్ళు
చేస్తాం.
ఓకేనా మరి యాప్లు పట్టుకో అంటున్నావు, మరి సినీ నిర్మాతలు కానీ రేట్ల గురించి కానీ ఏదైనా గవర్నమెంట్ చర్యలు కూడా తీసుకోవాలి కదా, తీసుకునేది
పోలీసులు పోలీసులు ఏమన్నా
సినిమా ఇండస్ట్రీకి అను త- రాజకీయానికి సంబంధం లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
అంటావా? ఉమ్.
సో ఎందుకంటే రాజకీయమే మరి, గవర్నమెంట్ అంటే రాజకీయం కదా.
ఆహా, రాజకీయం కాదన్నా, గవర్నమెంట్ త- ఆ, మరి తీసుకోవాలి కదా చర్యలు, ఇష్టం వచ్చినట్టు రేట్లు పెంచేయడము దీనివల్ల.
ఆ, అది నేను చెప్తున్నాను, నువ్వు అడిగింది కరెక్టే.
ఉమ్, ఉమ్,
నీ దగ్గర వంద కోట్లు ఉన్నాయి అనుకో, నీకు దోలొచ్చి ఆ సినిమాకి డబ్బు పెడుతున్నావు.
ఉమ్.
గవర్నమెంట్ వచ్చి నీ దగ్గర వంద కోట్లు ఉంది కదా, ఈ సినిమాకి డబ్బు పెట్టమని చెప్పలేదుగా. గవర్నమెంట్ ఎందుకు నిందేస్తావు? అది తప్పు కాదు, అది తప్పు, అది చాలా తప్పు అది.
చర్యలు తీసుకోవాలి కదా. ఇప్పుడు ఇంట్రెస్ట్గా పట్టుకున్నారు పోలీసులు, iBommaను పట్టుకున్నారు.
ఆ? ఉమ్.
మరి ఇదే ఇంట్రెస్ట్ మీద మా మన బ్లాక్లో టికెట్లు కానీ ఆ రేట్లు కంట్రోల్ చేయడం పోలీసులకు బాధ్యత ఉండిద్దిగా.
బ్లాక్లో టికెట్లు అమ్మని గవర్నమెంట్ చెప్పలా.
ఉమ్. మరి అమ్ముతున్నారు కదా.
నేను బయట బోర్డు చూసేవో లేదో, అలాంటి అమ్మిన వాళ్ళని కింద నెంబర్కి కాల్ చేయండి మీరంట.
ఉమ్.
ఎవడైనా చేశాడా? ఎవడైనా చేశాడా?
అంతే అంటావా?
ఆడు నాలుగు వేలు చెప్పినా సరే కొనుక్కొని జేబులో పెట్టుకుని వెళ్తావు, కానీ ఆ నెంబర్కి ఫోన్ చేసి ఇలా బ్యాక్ టికెట్లు పలానా థియేటర్ దగ్గర అమ్ముతున్నారు, ఆ, అమ్ముతున్నారు అని.
బ్రో మరి బ్లాక్ టికెట్లని అరికట్టవచ్చు కదా.
అరే నీ
చెప్పరా?
అయిపోయింది అయిపోయింది
ఆ, ఓకే.
వినరా, వినరా, పెట్టు ఇక్కడ
అయిపోయింది
ఆ.
మాట్లాడేటప్పుడు.
మొత్తం అయిపోయింది.
కరెక్ట్ కరెక్ట్ అన్న
ఆ? ఒక థియేటర్ దగ్గర కాదు, ఇండియాలో ఏ థియేటర్ దగ్గరైనా వెళ్ళి చూసుకో, పత్తి బోర్డు ఉంటది.
అవును కరెక్ట్
గవర్నమెంట్ పత్తి బోర్డు పెట్టింది. బ్లాక్ లో టికెట్లు అమ్మిన వాళ్ళని మేము సీరియస్ గా ఖండిస్తాము అని పోలీసు నుంచి ఒక హెచ్చరిక అయితే రావటం అయితే జరిగింది. దాన్ని ఎవడో పట్టించుకోడు. ఆ బోర్డు ఎవడో చూడు, అతూ అని కిల్లి పోతాం దాని మీద, లేదా ఉచ్చపోసి వెళ్తాం. టికెట్ నాలుగు వేలు ఉన్నా ఐదు వేలు ఉన్నా జేబులో పెట్టుకోవడం, సినిమా చూస్తాం.
ఆ,
కానీ ఆ కింద ఉన్న నెంబర్కి పలానా థియేటర్ దగ్గర ఇలా బ్లాక్ లో థియేటర్ వాళ్ళే అమ్ముతున్నారని ఎవడైనా కంప్లైంట్ ఇచ్చాడా?
అవును ఎవరు
ఎవడో ఏం అవసరం? నువ్వే పట్టించుకోలేనప్పుడు గవర్నమెంట్ ఏం చేస్తుందయ్యా? మరి గవర్నమెంట్ అంటావు నువ్వు.
అంతే అంటావా ఉమ్.
ఆ.
అంటే ఇప్పుడు పోలీసులు అంత ఇంట్రెస్ట్ గా చూపించారు కదా దీని మీద.
ప్రతి పోలీస్ ప్రతి పోలీసు కామన్ మ్యాన్ ని కాపాడదామని చూశారు.
అదే చర్యలు
కానీ మీరే వెళ్ళి ఆ గోతులో పడతానంటే పోలీసు ఏం చేయలేడు కదా.
అన్న ఐ బొమ్మనే పట్టుకోవడానికి కారణం ఏమంటారు? మూవీ రూల్స్ పట్టుకోవచ్చు కదా.
అలా ఆవిడి అలా ఆవిడి అలా ఆవిడి శివాజీ సినిమా చూసావా?
ఆ? ఆ.
సేమ్ అదే సిచ్యువేషన్ అంటావా
సేమ్ సిచ్యువేషను అక్కడ ఇనో ఇనో ఏ నువ్వు
అంటే వీళ్ళు ట్రేస్ చేసి ఆ, ఆ.
క్వశ్చన్ అయిపోయి ఆన్సర్ అయిపోయినాక ఇంకో క్వశ్చన్ అడగాలి అంతేగాని మధ్యలో ఆపేస్తే ఎట్లా ఉంటది?
క్వశ్చన్ వేసావు, ఆన్సర్ వినాలిగా,
Okay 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 complete complete.
వినాలా వినవా? Shivaji cinema ఉంది, అక్కడ ఎందుకు
ఆ.
ఆయన చెప్పేది తప్పేం లేదు,
పట్టిస్తుంది?
ఆ.
కరెక్ట్ వాస్తవం ఉంది.
ల్యాప్టాప్ గురించి. ఆ ల్యాప్టాప్లో ఎంత ఉంది అన్నది పోలీసులు కావాలని ఆ ల్యాప్టాప్ గురించి పట్టించింది.
మీరు ఆయన కోసం ఏదో త- తిరగ మారుతామంటే అవదు.
ఇక్కడ ఆ- iBomma ఏదైతే ఉందో ఆ నెట్వర్క్ ఈడి ఫోన్లో ఉంది కాబట్టి ఆ ఫోన్ ఇలా కావాలి.
ఆయన చెప్పేది అంత కరెక్టే.
ఉమ్.
ఇక్కడ కావాల్సింది రవి కాదు, ఆడి చేతిలో ఉన్న ఐఫోన్ ఏదైతే ఉందో అది కావాలి.
పది మంది అటు పంపించచ్చు కదా.
ఆ.
అది కావాలి అంటే అలా ఆవిడని ఎరేసారా, బంగారంతో ఎరేసారా, డబ్బుతో ఎరేసారా, అది సెకండరీ. ఏమైనా ఆస్తి చూపించారా అది మనకు సంబంధం లే, కానీ పట్టించింది.
కాదు, ఇటు తిరిగితే నేను ఇంకో చేతితో పట్టుకుంటాను.
సేమ్ అక్కడ ఏదైతే జరిగిందో ఇక్కడ అదే. కాకపోతే ఏంటంటే ఇక్కడ రవి అయ్యాడు, అక్కడ హీరో అయ్యాడు.
ఇవి ఎందుకు అంత తలనొప్పి ఆగేసా.
ఆ.
ఓకేనా?
అంటే మొ- అంటే వైఫే పోలీసుల కాడికి వెళ్ళిందంటారు, పోలీసులు వైఫ్ కాడికి వచ్చారంటారా?
సేమ్ సిచ్యువేషన్ జరిగింది. నాకు ఫోన్ చేసి చెప్పిందా?
ఆహా, మీ- మీకు ఇన్ఫర్మేషన్
అంటే మీకు ఇన్ఫర్మేషన్ ఉంటది కదా, అంటే
ఎవడికి లేదు.
వచ్చిన ప్రకారం.
ఇప్పుడు దాకా ఇప్పుడు దాకా ఆమె ఎవరు, ఎక్కడ ఉంటది, ఎలా ఉంటది అన్నది అమ్మాయి మొహం చూపిలా
మీరు ఇంతగా
ఉమ్.
మాట్లాడలా.
అంటే ఇక్కడ ఇక్కడ జరిగేది ఏంటంటే వైఫ్ వెళ్తేనే ఈయన పట్టుబడతాడు, లేకపోతే మూవీ రూల్స్ దొరకదు, ibomma దొరకదు అని అందరు.
అర్థమవుతుందా బ్రో? రవి రవి రావటమే అలా ఆవిడ దగ్గరికి వచ్చాడు.
ఆ.
అలా ఆవిడ లేదా ఉంచుకున్నా అది మనకు సంబంధం లేదు, కానీ ఆమె కోసం వచ్చాడు. ఇంటిమేషన్ ఈమెకి ఇచ్చి వచ్చాడు. ఏ నెంబర్ మీద ఇచ్చాడో మనకు తెలియదు, కానీ ఈమె ఆల్రెడీ పోలీసులకి ఆల్రెడీ మొత్తం లీక్ చేస్తుంది.
ఉమ్.
ఆ విషయం పాపం రవికి తెలియదు.
ఓకే.
సేమ్ శివాజీ సినిమా అని చెప్పాగా బ్రో, నీకు చూడకపోతే మళ్ళీ శివాజీ
ఉమ్.
అప్లోడ్ అయిన తర్వాత మళ్ళీ చూస్తారు కదా.
సినిమా చూడిపో వెళ్ళి.
ఆ.
ఆ, ఇంకా ఆ, అక్కడ
రజనీకాంత్ తెలుసు,
రాజ
రజనీకాంత్, ఇక్కడ రవి, అంతే బలి.
ఆ.
ఇంకా క్వశ్చన్లు ఏమైనా ఉన్నాయా? ఉండవు.
నాకు చిన్న డౌట్ ఉంది.
ఆ, చెప్పండి.
ఇప్పుడు వాటర్ అందరికీ కామనే, వాటర్ అందరికీ కామనే.
ఆ? అవును
ఇప్పుడు ట్వంటీ రూపీస్ పెట్టి మనం వాటర్ బాటిల్ బయట కొంటాం.
అవును,
సినిమా థియేటర్లో అదే వాటర్ బాటిల్ ముప్పై రూపాయలు అవు- అంటున్నారు. దాని మీద నువ్వు ఏంటని చెప్పు.
వంద రూపాయలు,
ముప్పై యాభై రూపాయలు బ్రో, యాభై రూపాయలు,
యాభై
వంద రూపాయలు.
ముప్పై కాదు.
ఆ.
అప్పుడు పేదోడైనా గొప్పింటోడైనా వంద రూపాయలు పెట్టి కొనుక్కోవాలి
కూల్ డ్రింక్ వంద రూపాయలు.
వచ్చావారా ఎవరు అనుకుంటున్నా?
కదా. పాప్కార్న్ అంటే నువ్వు- నీకు ఇష్టం లేదు, నాకు ఇష్టం లేదు, ఇంకెవడో తింటాడు దోలున్నాడు నువ్వు అన్నట్టు. వాటర్ అనేది కామన్ కదా.
సినిమాకి వెళ్ళి నేను చెప్తా,
అది మాది ఆయన చెప్పినవన్నీ ఏమంటే ఆయన దూరం దానికి ఏం చెప్పలేం కదా.
నువ్వు ఆన్సర్ కరెక్ట్ చేసి నేను చెప్తా దానికి ఆన్సర్ విను. వంద రూపాయల బాటిల్ ఉంది, కామన్ వాటర్ కూడా మినరల్ వాటర్ డబ్బా ఉంటుంది, అవి తాగొచ్చు కదా.
లేవు కదా, ఏ హాల్లో
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
ఒక్క ఐనాక్స్లోనే నార్మల్ థియేటర్లో ఎక్కడ ఉండదు ట్యాప్ వాటర్ ఉంటది
స్పెషాలిటీ లేదు.
మనం
ఉన్నాయి వాష్రూమ్
ట్యాప్ వాటర్
out of out of out of పట్టుకెళ్తాం మనం ఎందుకు తీసుకోవట్లేదు
వాష్రూమ్ దగ్గర ఉంటాయి వాష్రూమ్ దగ్గర పక్కన
వాష్రూమ్ పక్కన ట్యాప్ వాటర్ ఉంటది ఎవడైనా అన్యా,
ఇప్పుడు ఆడు వంద రూపాయలు పెట్టి ఆడు వంద రూపాయలు పెట్టాడా వెయ్యి రూపాయలు పెట్టాడా ఆడు శాంబర్ అది వాడు థియేటర్ అది వాడు ఎంత పెట్టని కొనుక్కొని తాగాలని మనకు లేదు.
కాదు. మనం బయట పట్టుకెళ్తే ఒప్పుకుందాం
మన బేసిక్ థింగ్ అని అది
కాదు మనం బయట నుండి పట్టుకెళ్ళిపోవాలి ఎందుకు ఒప్పుకోవట్లేదు వాళ్ళు
మనకు ఆ- వాటర్ బాటిల్ తీసుకెళ్ళొచ్చు బయట నుంచి పది రూపాయలు కొనుక్కున్నావు వాటర్ బాటిల్ తీసుకెళ్ళొచ్చు.
లోపల రాని
అన్నా ఏంటన్నా నువ్వు కూడా తెలిసిన అట్ట అంటే ఏంటన్నా?
పర్మిషన్ లేదు
నువ్వు మాట్లాడాలని
అన్నా సిగరెట్ అన్నా సిగరెట్ తీసుకెళ్తారా?
పర్మిషన్ లేదు
పర్మిషన్ లేదు
ప్రతి ఒక్కరు చెక్ చేసుకొని వెళ్తారు చిన్న చిన్న చిన్న
సిగరెట్లు లేకుండా నువ్వు ఇంటర్వ్యూలో సిగరెట్లు ఎవడ కలుగుతున్నాడు నీకు దేవుడు వచ్చి
అది అమ్ముతారు
అంటే
ఇచ్చాడా
బయట బయట అమ్ముతారు బయట అమ్ముతారు ఆ, సినిమాకి నాలుగు సార్లు కాదు వెళ్తాం
ఏదైనా చిన్నదాని కాడి నుంచి పెద్దదాని కాడికి ఫుడ్ కాడి నుంచి పెద్దదాని కాడికి ఏది లోపలికి పోనీరు చిన్న థియేటర్ అయినా కానీ పెద్ద థియేటర్ అయినా కానీ
అన్యా, పేదింటుడైనా డబ్బుంటుడైనా వాటర్ బాటిల్ ఎవరికైనా కావాలని
అది మల్టీప్లెక్స్ మల్టీప్లెక్స్ లో ఉండవు కానీ
ఏది చిన్న
ట్యాప్
అవును కావాలి
పిన్నీస్ కూడా
వాటర్ నువ్వు తాగవు కదా
అవును తాగను
తీసుకుపోలేరు బయటికి లోపలికి.
నువ్వు ఎవడు తాగడు కదా ఆ, మరి అప్పుడు బయట ఇరవై రూపాయల బాటిల్ అక్కడ ముప్పై రూపాయలకి ఎలాగ అమ్ముతారు?
మినరల్ వాటర్ తాగుతారు అందరూ
ఐనాక్స్ లో వంద రూపాయలు ఎలాగ అమ్ముతారు? ఐనాక్స్ పున్ను ఉన్నట్టు దోల డబ్బుంటోడే వెళ్తాడు మనలాంటి ఏడు తాగుతారు ఇప్పుడు ఏడు తిన్నాడు కూడా వాటర్ తాగుతాడు
నువ్వు ఏం తినపోతే వాటర్ తాగవుగా ఏం తినపోతే ఆ పాప్కార్న్ తినపోతే
బ్రో దాహం అవుతుంది కదా బ్రో.
కదా
తిన్నా తినక వాటర్ తాగుతారు
వాటర్ వాటర్ బాటిల్ ఇరవై రూపాయల బాటిల్ అయినా పది రూపాయల బాటిల్ అయినా
వాటర్ తాగుతాడు కదా మరి ఆ వాటర్ బాటిలే బయట ఇరవై రూపాయలు అక్కడ ముప్పై రూపాయలు
అయినా బ్రో బ్రో యాజ్ పర్
పది రూపాయల బాటిల్ అయినా ఇరవై రూపాయల బాటిల్ అయినా బయటికి నుంచి తీసుకెళ్తా ఉంది బాటిల్ వాటర్ బాటిల్
లేదు లేదు
ఉండదు ఉండదు
లేదు, లేదు, బయట బయట
లేదు
ఉండదు చిన్న చాక్లెట్
నో ఎంట్రీ
నో ఎంట్రీ
కూడా
బయట నో
చాక్లెట్
తీసుకెళ్ళకూడదు లోపల
ఎంట్రీ
బయటకు వచ్చి ఇంటర్వెల్ వచ్చి
కూడా ఎంట్రీ లేదు
చాక్లెట్ కూడా తీసుకెళ్ళకూడదు చాక్లెట్ కూడా ఇగో,
తాగు బయటకు వచ్చి తాగు
నో ఇంటర్వెల్ కూడా బయటకు వెళ్ళకూడదు
అన్నా థియేటర్ చెప్పనా?
కొన్ని కొన్ని థియేటర్ల బ్యాగ్ కూడా లోపలికి రానియరు బ్రో.
ఇగో, నిద్ర వస్తుందని చాక్లెట్
ఒక్క నిమిషం బయటకు బయట బయటకు
ఉంది మీరు
పట్టుకెళ్ళి
ఇంటర్వెల్ బయటకు
చూసారో
చాక్లెట్ కూడా
వెళ్ళచ్చు ఒక్క
లేదో
పట్టుకెళ్ళాలి
నిమిషం బయటకు వచ్చి ఇంటర్వెల్కి వెళ్ళొచ్చు బయటికి లేదు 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 ఆ సెక్షన్
కొన్ని థియేటర్లో ఇంటర్వెల్కి బయటకు వచ్చి వాటర్ తాగేది ఉంది ఉంది బ్రో ఉంది
లేదు ఎక్కడా లేదన్నా.
అది మాత్రం నువ్వు మాట్లాడాలి దానిపైన.
ఉంది బ్రో ఒకటి
ఎక్కడుందన్నా?
అది ఈ రోజు
సినిమాకి వచ్చా.
రే.
చాలా చాలా బాగుందన్న. నిన్న మాత్రం మహేష్ బాబు ఆ ఎత్తు మీద చూస్తుంటే బాబా బా సూపర్. నిజంగా బాహుబలి త్రీ కనిపించినట్టు నాకు అనిపించింది. కంపల్సరీ ఈసారి మహేష్ బాబు మాత్రం వేరే లెవెల్లో ఉంటది. అసలు అట్లా వస్తుంటే ఆ ఫ్యాన్స్ గోలా గీలింగ్ ఏమన్నా ఉందా? ఇంకా థియేటర్ లో మాత్రం రచ్చ రచ్చ. ఇంకా బిగ్ బాస్ సరే మాట్లాడు మాట్లాడు.
ఆ, చెప్పు. దేని గురించి?
సిన్- సినిమా పేరు ఎలా అనిపించింది?
ఆ, వారణాసి బాగుందన్న. పేరు నాకు నచ్చలే అన్న, నేను వేరేది ఎక్స్పెక్ట్ చేసా. ఇది పెట్టారు కదా అంటే నేను ఇంకేదో తీస్తారు అనుకున్నా, బట్ ఇది ఇట్లా మైథాలజీకి సంబంధించింది తీస్తారని నాకు తెలియదు. పైగా రాముడి గెటప్ అంటున్నాడు మనోడు, సో చూడాలి ఎలా ఉంటుంది అనేది. బట్ వేరేది ఎక్స్పెక్ట్ చేసామన్నా మేము. అంటే ఫస్ట్ ఏమన్నారు, అడ్వెంచర్ అన్నారు, సైన్స్ ఫిక్షన్ అన్నారు, ఇంకేదేదో అన్నారు. బట్ లాస్ట్కి వచ్చేసి వారణాసి అని పెట్టారు. సో చూడాలి ఎలా ఉండబోతుందో. అండ్ ఈవెంట్లో మనోడు లైక్ రాజమౌళి గారు ఏమంటున్నారు, ఆ, రాముడి గెటప్లో చూసి షాక్ అయినా అంటున్నారు. సో ఇప్పటికైతే స్టోరీ ఎవరికి తెలియదు కానా, ఏది ఎలా ఉండబోతుందో మనం ఎక్స్పెక్ట్ చేయలే. బట్ ఒకటైతే గ్యారంటీ చెప్తానా, ఈ సినిమా తర్వాత ఇండియన్ బాక్స్ ఆఫీస్ ఇంకో రేంజ్కి వెళ్ళిపోతుందా. అంటే ఇప్పుడు నిన్న మొన్న మనం పుష్ప ఎంత షేక్ చేసిందో మనం అందరం చూసాం. సో యాజ్ ఏ భాయ్ ఫ్యాన్గా చెప్తున్నా, ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ మహేష్ బాబు గారు ఊపేస్తారు.
కీరవాణి గారు పాడిన పాట ఎలా అనిపించింది నిన్న ఈవెంట్ లో కీరవాణి గారు పాట పాడారు కదా ఆ, ఎట్లా అనిపించింది?
ఏది ఆ, ఏదన్నా? ఆ, బా బాగుందన్న, నాకు డైలాగ్ బాగా అనిపించింది అన్న. మెలోడీ నాదే బీటు నాదే అన్నాడు. ఆ డైలాగ్ తోటి నా కాన్ఫిడెన్స్ వచ్చిందన్న, వీళ్ళు డెఫినెట్ గా జాతిని మింగబోతున్నారు అనిపించింది.
అ- అంత కాన్ఫిడెన్స్ అనిపించింది నాకు
ఆయన దాని మీద రావటం ఎలా అనిపించింది? శిలం పట్టుకోవడం అది ఎట్లా?
అదొకటి నచ్చలే అన్న అంటే అప్పటి వరకు ఈవెంట్ అంతా బాగా బాగానే వెళ్తుంది కదరా అనుకున్నా బట్ అదొకటి కామెడీగా చేశారన్న అంటే ఓకే మనం సినిమాలో చూసేసాం అంతవరకు అరే ఓకేరా అనిపించింది కానీ దాన్ని బయటికి తెచ్చి అది రివీల్ చేయాల్సిన అవసరం లేదని నాకు అనిపించింది నార్మల్గా వచ్చేసిన బాబు లుక్స్ కి అందరు ఫ్యాన్ అయిపోతారు సో అది నార్మల్గా పెట్టినా బాగుంటుండే అన్న లుక్ వేరే లెవెల్ అన్న చెప్తున్నా కదా మనం ఇంతకుముందు ఎప్పుడు చూడలే ఆ లుక్ లుక్ లో వా అంటే బాబుకి సెట్ అవ్వకుంటే ఇంకే హీరోకి సెట్ అవ్వదన్న ఎందుకంటే ఆ రేంజ్ లో ఉంది లుక్ చాలా బాగా అనిపించింది
ఉమ్. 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 ఎట్లా లుక్ ఎలా అనిపించింది బా బాబుది ఉమ్. ఉమ్. సెట్ అయ్యిద్ది అంటావా రాముడు వ్యాసానికి కానీ హనుమంతుడి వ్యాసానికి కానీ ఉమ్. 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 అంటే పులులు సింహాలు అవన్నీ చూపిస్తున్నారు ఎట్లా ఏంది కథ ఏముండబోతుంది అంటారు
ఆ పులులు సింహాలు గేదెలు బర్రెలు అన్ని చూపిస్తున్నారు బట్ సినిమాలో ఏమేమి చూపిస్తారు అనేది మనం చూడాలన్న ఇప్పటికైతే మొసళ్ళు కూడా చూపించారు కదా అన్న అవి కూడా ఓకే బాగుంది మనం డీటెయిల్ గా చూస్తే టీచర్ జీరో పాయింట్ టూ ఫైవ్ లో పెట్టి చూస్తే ఇంకా ఇంట్రెస్టింగ్ అనిపించింది సో చూద్దాం
అవును. ఉమ్. ఓకే.
thank you.